కుండోజు సీతయార్యం గురుం భజే. శ్రీ సీతయార్య గురు శిష్యం శ్రీ సమిష్టి బోధానంద దీక్షితం ఉప్పలంచి కృష్ణమూర్తార్య సద్గురుభ్యో నమో నమః. జై శ్రీ సద్గురు ప్రభు మహారాజ్ की జై. శ్రీ అమృతాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఆనందయాచార్య సద్గురు ప్రభు మహారాజ్ की జై. సభాయ నమః. సభ అధ్యక్షులు, వేదికలు అలంకరించిన పెద్దలు, సభలో ఆసీనులైన పెద్దలందరికీ నా యొక్క ద్వాదశ నమస్కృతులు. ఈరోజు ఉదయం నుంచి కార్యక్రమాలు ఇప్పుడు వేదాంత సభకు సమయం తక్కువ ఉన్నది. ఉన్న తక్కువ సమయంలోనైనా పెద్దలు చెప్పినటువంటి వాక్యాలను విని మనం ఆచరణలో ఉంచుకోవడం మన ధర్మం అయి ఉన్నది. ఎన్ని గంటలు ఉపన్యాసాలు జరిగిందనేది కాదు ముఖ్యము, మనం విన్న దాంట్లో అది విని అమలు చేయడం మన ధర్మం. ఎందుకంటే భాగవత కృష్ణ ఆయన అంటాడు, నా మాట లెస్స వినుమా సామాన్యం వనుచు చూడ జనదీ బోధన్ ప్రేమాతిశయమునంగని వేమారిది గురుని నోట వినవాలి సుమి. తర్వాత నిత్యము చదువుకున్న వాళ్ళని నమ్మి అప్పుడు ఏమవుతుంది? నామ రూప క్రియ నటన కలిగినది అది ఏమి వస్తువో దాన్ని నిలవనివ్వదు. అది మన మనకు చెప్పిన పని అది. అందుకని ఇది ఏమిరా, ఇది బల్మిన్ ప్రమో ప్రబోధింప ఇది చులకనవునా ఏమి శంకర దండకం అంటాడు. అయినా బలిమి చేత ఈ బోధ పెడుతూ ఉంటే స్వానాలికిన్ ఘృతము ఇంపుగాని చందంబునా శంకర ప్రభు అంటాడు దండకంలో. స్వానాలికిన్ అంటే కుక్కకు నెయ్యి ఇంపు కాదు, అది ఒకవేళ నాగినా అది కక్కుతుంది అది కింద. అందుకని సామాన్యం మనుచు చూడ జనదీ బోధన్, ఇది ప్రేమాతిశయనం కానీ ఇది ఇష్టం చేత. ఎట్లా అంటే ఆ గురుమూర్తిని చూస్తేనే మనకు ప్రథమంలో చెప్పినటువంటి వాక్యం ఏంటంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇటువంటి యొక్క మకుటాన్ని మనం ఎట్లా అనిపించాలంటే సాక్షాత్ ఆ పరబ్రహ్మ స్వరూపమే నా గురుమూర్తి అనే భావంలో నిబ్బరంగా ఉన్నటువంటి వానికి ఈ బోధంతా యథార్థంగా అవుతుందని పార్వతికి పరమేశ్వరుడు ఆ స్కాందపురాణంలో గురుగీత ధర్మంలో మనకు ప్రబోధించాడు. కాబట్టి మనము ఎన్నిసార్లు సంవత్సరాలు గడిచిపోయినా మారేటటువంటి వాడు మారుతుంది కానీ మారని గురువులు మారడం లేదు, శిష్యులను మార్చడం లేదు. ఎట్లా అంటే గురుగీత ధర్మాన్ని ఎంత స్పష్టంగా భావతకృష్ణ అంటాడు. నీ అంతకంటే మోటుగా తిట్టడం ఇంకేమి? గురు శిష్యుల లక్షణములు, గురు శిష్యుల బోధరీతి, గురుగీతార్థం పెరిగిన నరులకే మెప్పగు, ఎరుగని వాళ్ళు ఏమంటాడు, మూఢ నరులకు ఇష్టతి అవునా. ఈ బోధ ఎంత భక్తి, ఆ కృష్ణ ప్రభువును లక్ష్మణ ప్రభు ఎంత దైవముగా ఎన్ని తత్వాలు రాసిండు, ప్రతి తత్వంలో నిగూఢత్వాన్ని ఎంత భక్తిపూర్వకంగా రాసిండు ఆయన. శిష్యుడైనటువంటి వాని గురువు మీద ఎంత త్యాగబుద్ధి ఉండాలి అంటే, అంతంటి ధర్మాన్ని తెలుసుకోవాలంటే ప్రథమంలో మనము గురుగీత ధర్మాన్ని గురువులైనటువంటి వారు తాను చదువుతూ చదివిస్తూ మనం దాన్ని ఆచరింప చేయాలి. ఈ నేటి కాలంలో ఎట్లా ఉందంటే ధర్మము అంటే ఇబ్బంది, అనకపోతే వాడు మారడు. శిష్యునికి గురు శిష్య ఈ గురుగీత ధర్మాన్ని తాను బో పఠన చేస్తూ శిష్యుని ప్రదోపింప చేయాలి. గురునిట దీక్ష అదేంది గురుగీత పెట్టాలి. అత కరన్యాస అంటే తెలియదు, అత హృదయన్యాస అంటే తెలియదు. గురుమాత అదేంది అది ఆశశ్రీ గురుగీతామాల మంత్రస్య భగవాన్ సదాశివ ఋషి విరాట్ ఛంద శ్రీ గురు పరమాత్మ దేవత హం బీజం సహశక్తి సోహం కీలకం శ్రీ గురు కృపా ప్రసాద సిద్ధ్యార్థే జపే వినియోగ. ఇందులో ఉన్నటువంటి రహస్యాన్ని స్పష్టంగా శిష్యునికి బోధించాలి. అది ఎందుకోసం పఠించాలంటుండు, అందులో ఉన్నటువంటి గురు యొక్క అనుగ్రహం, దయ, కరుణ కలగాలని. గురు ఏదైనా గురుగీత వాళ్ళ భగవాన్ సదాశివ ఋషి విరాట్ చంద శ్రీ గురు పరమాత్మ దేవత అంబీజం సహశక్తి సోహం కీలకం శ్రీ గురు కృపా ప్రసాద సిద్ధ్యార్థే, గురువు యొక్క కృప కలిగే కొరకు ఇది అనుష్ఠానం చెయ్యు. ఇది అనుష్ఠానం కలిగితే ఏమవుతుంది? అప్పుడు మనకేమంటాడు, ఆ గురు కృప వలన ఈ